ఏసీబీ డీజీ శ్రీ అతుల్ సింగ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గుంటూరు రేంజ్ అధికారులు నేను అడిషనల్ శ్రీ మహేంద్ర మత్తే మరియు మా ఇన్స్పెక్టర్స్ నాగరాజు మన్మథరావు సురేష్ అలాగే సుబ్బారావు మా సబ్ ఇన్స్పెక్టర్సు స్టాఫ్ అందరం కలిసి ఈరోజు పల్నాడు కలెక్టరేట్లో డిఆర్ఓగా పనిచేస్తున్న డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్న ఏకా మరళీ గారిని ఆయన మూడు లక్షలు ఒక కంప్లైంట్ నుంచి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఈ మూడు లక్షలు లంచం అనేది ఆయన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎక్సీఎం ప్రోగ్రామ్ సంబంధించి ఒక ఫౌండేషన్ లేయింగ్ ప్రోగ్రామ్ సంబంధించి లంచ్ పార్సిల్స్ లంచ్ పార్సల్స్కి ఒక ఫార్టీ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సుమారుగా అన్ని పార్సల్స్కి గాను థర్టీ సెవెన్ ల్యాక్స్ బిల్లు ఉంటే అందులో ముందుగా టెన్ ల్యాక్స్ అడ్వాన్స్ క్లియర్ చేయడం జరిగింది సబ్సీక్వెంట్గా మిగిలిన ఇరవై ఆరు చేంజ్ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అబో అమౌంట్కి చెక్ రిలీజ్ చేయడానికి గాను అలాగే చెక్ ఇచ్చినందుకు గాను డిఆర్ఓ గారు సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ అనే వాళ్ళ దగ్గర లంచంగా మూడు లక్షలు డిమాండ్ చేసి మేము పట్టుకోవడం జరిగింది రెడ్ హ్యాండెడ్గా అలాగే అందరూ కూడా వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేసి ఎక్కడైనా అవినీతి జరిగినా కూడా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నా లేదు అవక అవకతకలు తవకలు జరుగుతున్నా కూడా వెంటనే వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీకు తెలియజేయచ్చు ధన్యవాదాలు ఏంటండి ఇప్పుడు ప్రొసీడింగ్స్ అవుతున్నాయండి అరెస్ట్ కూడా ఉంటుంది కంప్లైంట్ అతను లోకల్ అండి అతను సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ తరఫున అతను బాధితు ఓకే సార్ థ్యాంక్ యూ